వేదికగా పూర్తి చేయడం జరిగింది.
రైట్. శ్రీకాంత్ గారు, మీరు విద్యార్థి దశలోనే ఏబీవీపీలో పని కొంతకాలం పనిచేశారు. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమంలో కూడా పనిచేసిన మీకు అనుభవం ఉంది. ఏబీవీపీలో మీ అనుభవం ఏంటి? ఏబీవీపీ నుంచి తొందరగా మీరు బయటకు రాని కారణాలు ఏంటంటారు?
అంటే రెండు వేల ఎనిమిదిలో నేను కాలేజీలో చేరినప్పుడు అక్కడ ప్రశ్నించే తత్వం ఉంటే వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఒత్తే ప్రయత్నం చేసేవాళ్ళు. అక్కడ మా యొక్క హక్కుల గురించి పోరాటం చేస్తున్నామంటే మమ్మల్ని ఒక దొంగలాగా, తీవ్రవాదిగా చూసేటువంటి ఒక కాలేజీలు ఉండే. ముఖ్యంగా నేను రెండు వేల ఎనిమిదిలో చైతన్య కాలేజ్ చదివాను. ఆ తర్వాత వారు అక్కడ ఫీజు కట్టలేదని చెప్పేసి నన్ను ఆ కాలేజ్ నుంచి నెట్టివేయడం జరిగింది. కేవలం ఒక ఐదు వేల రూపాయలు డ్యూ ఉన్నాయని చెప్పేసి నన్ను ఒక ఒక్క సంవత్సరం విద్యా సంవత్సరాన్ని దూరం చేయడం జరిగింది. మా నాన్నగారు మానసికంగా ఇబ్బంది పడడం, మా అమ్మగారు చాలా ఏడవడం, ఇవన్నీ జరిగినాయి. కేవలం ఒక ఐదు వేల రూపాయలు డ్యూ ఉన్నాయని చెప్పేసి టెన్త్ క్లాస్లో ఒక టాపర్గా ఉన్నటువంటి నన్ను తీసుకెళ్ళి చైతన్య వాళ్ళు రండి రండి అని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఐదు వేలు డ్యూ ఉందని చెప్పేసి నాకు హాల్ టికెట్ ఇవ్వకుండా ఒక విద్యా సంవత్సరం ఒక సంవత్సరాన్ని వే నన్ను వేస్ట్ చేయడం జరిగింది. ఆ యొక్క ఉక్కు సంకల్పంతో అప్పుడు అక్కడ విద్యార్థి పరిషత్ నాయకులు రావడం జరిగింది. వారితో పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంలో ఆ పోరాట స్ఫూర్తితో నాలో నాయకత్వం అనేది ఇవ్వడం జరిగింది. ఆ నాయకత్వ స్ఫూర్తితోనే రెండు వేల తొమ్మిదిలో గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ అయ్యి ఆ వేదికగా ఎంతోమంది విద్యార్థులకి ఒక నాయకుడిగా ముందుండి వాళ్ళ యొక్క సమస్యలను తీర్చాలి, తీర్చగలుగుతానే ఒక ధైర్యం నాకు విద్యార్థి పరిషత్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏబీవీపీలో జ్ఞానం, శీలం, ఏకత అనే ఒక మూడు సిద్ధాంతాలు నన్ను చాలా విధంగా అట్రాక్ట్ చేశాయి. ఆ విధంగా రెండు వేల తొమ్మిదిలో నాకు అక్కడ బాగ్ ప్రముఖాన్ని బాధ్యతలు ఇవ్వడం జరిగింది. మా కాలేజు బీజేపీ సిటీ ఆఫీస్కి ముందే ఉంటుంది. సో అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారి దగ్గరికి పలు సమస్యలను తీసుకెళ్లడం, అవి సాల్వ్ చేయడం, కాలేజీలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు, ముఖ్యంగా కాలేజ్ గవర్నమెంట్ కాలేజీలో అందరూ కూడా పేదవాళ్ళు రావడం, ముఖ్యంగా ఓల్డ్ సిటీ ప్రాంతం నుంచి విద్యార్థులు రావడం, అలాగే బస్తీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు రావడం, వారి యొక్క సమస్యలు వింటుంటే చాలా బాధేసేది. వాళ్ళకు వచ్చేటువంటి హక్కులు, స్కాలర్షిప్లు కానీ, ఫీజు రియంబర్స్మెంట్లు కానీ వీటిపై పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంలో నన్ను ఒక నాయకునిగా అందరు గుర్తించడంతో ఆ నాయకత్వం అరే చాలామందికి ఉపయోగపడుతుంది, సమస్యలను పరిష్కరించగలుగుతున్నాం, పోలీస్ వాళ్ళతోటి మాట్లాడగలుగుతున్నాం, పోలీస్ వాళ్ళంటే భయం కాదు, పోలీసు వాళ్ళు అంటే ప్రజల సేవకులు అని గుర్తించి ఒక నాయకుడిగా వాళ్ళు చేసే తప్పులను కూడా ఎండగట్టడం జరిగింది. అదే టైంలో తెలంగాణ ఉద్యమం రావడం జరిగింది. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా ఎందుకు అనేది మేమందరం తెలుసుకోవడం జరిగింది. నూనుగు మీసాలుగా ఉన్నటువంటి మా అందరికీ తెలంగాణ ఆవశ్యకత ఎందుకు, నీళ్లు, నిధులు, నియామకాలు ఎందుకు అనేది మేమందరం తెలుసుకొని మేము కూడా కదం కదం మిలాకే ఆ ఉద్యమంలో మేమందరంగా దూకడం జరిగింది. అనేకమైన తెలంగాణ ఉద్యమంలో మేము ముందుండి, ముఖ్యంగా నేను ఒక నాయకుడిగా ముందుండి అన్ని కాలేజీలను ఏకతాటిపై తీసుకొచ్చి రాస్తారోకో కావచ్చు, మిలియన్ మార్చ్ కావచ్చు, సాగర హారం కావచ్చు, వంటావార్పు కావచ్చు, ఇంకా ఏ ఉద్యమాలైతే తెలంగాణ ప్రతిబింబాన్ని చాటి చెప్పేలా ఉండేవో అవన్నీ చేయడం జరిగింది. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ విధానాన్ని ఎండగట్టడం జరిగింది, వాళ్ళు చేసే స్కామ్లను ఎండగట్టడం జరిగింది, విద్యార్థుల పక్షాన వాళ్ళు రావాల్సిన హక్కుల గురించి కూడా పోరాటడం జరిగింది. తద్వారా రెండు వేల పద్నాలుగు వరకు ఏబీవీపీలో కొనసాగడం జరిగింది. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత మనకి రాష్ట్రం ఏర్పడింది. ఒక బంగారు తెలంగాణ ఏర్పడాలనే లక్ష్యంతో మాతో పాటు ఉద్యమం చేసినటువంటి ఉద్యమ నాయకుడిగా చెప్పుకుంటున్నటువంటి కేసీఆర్ గారిని మా భుజాల మీద మేమందరం కూడా మోసి ఒక కుర్చీని వారికి అప్పడం అప్పచెప్పడం జరిగింది. కానీ వారు నేను దళిత ముఖ్యమంత్రి చేస్తా అంటే మేమందరం బడుగు బలైన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులమందరం కూడా దాన్ని నమ్మి మేమందరం కూడా ఆ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వానికి సహకారం అందించి వారి ప్రభుత్వంలో ఏర్పాటుకు మేమందరం సహాయం చేయడం జరిగింది. కానీ ఆయన దొరతత్వాన్ని మర్చిపోయి మర్చిపోవద్దు అనే ఉద్దేశంతో దళితునికి ఏమంటారు ముఖ్యమంత్రి అర్హత లేదు, వారికి తెలియదు అని ఒక ఆలోచనతో నేను ఒక కాపలా కుక్కలాగా ఉంటాని ఆ కుర్చీ మీద కూర్చొని ఒక నియంతత్వాన్ని మొదలుపెట్టడం జరిగింది. మేమంతా గమనించే, ఎందుకు గమనించామంటే రెండు వేల పది తొమ్మిదిలో అతను దీక్ష విరమింపజేస్తే ఆర్ట్స్ కాలేజ్ వద్ద మా సీనియర్స్ మరొక నిరాహార దీక్ష ఉద్యమాన్ని చేపట్టి తెలంగాణ ఉద్యమాన్ని ఢిల్లీకి చాటి చెప్పారు ఉస్మానియా విద్యార్థులు. ఇతను కేవలం లాబింగ్ కోసమే చేసినట్టుగా ఉంది, కాబట్టి మేమందరం విద్యార్థి శక్తి కదిలితేనే ఢిల్లీ శక్తి కిందికి వస్తుందని చెప్పేసి ఆ ఉద్యమం ద్వారా మేమందరం చాటి చెప్పడం జరిగింది, తెలంగాణ ఉద్యమాన్ని కొనసాగించడం జరిగింది. అదే రెండు వేల పద్నాలుగులో కూడా ఈ ఈ ముఖ్యమంత్రి లక్ష ఉద్యోగాలు నోటిఫికేషన్ వేస్తాడు, అలాగే మా అందరికి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మాకు ఏమాత్రం నమ్మకం లేకుండే. ఎందుకంటే అప్పుడు ప్రతిపక్ష నాయకులందరినీ కూడా వారి యొక్క పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. ఆ ఉద్దేశంతో ఒక ప్రతిపక్షంగా మేము ఉండాలి అని చెప్పేసి నిరుద్యోగ విద్యార్థి జేఏసీని స్థాపించడం జరిగింది. యూనివర్సిటీలో ఉన్నటువంటి పిహెచ్డి స్కాలర్లు, పార్టీలకు అతీతంగా అందరితో ఒకే గొంతుగా ఉద్యోగాల లక్ష్యానికై, లక్ష ఉద్యోగాల నోటిఫికేషన్కై మేమందరం నిరుద్యోగ విద్యార్థి జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఏబీవీపీకి స్వస్తి చెప్పి జేఏసీలో భాగస్వామ్యమై అనేకమైన ఉద్యమాలను చేస్తూ ప్రభుత్వం చేసేటువంటి తప్పిదాలని మేమందరం కూడా గుర్తు చేస్తూ ఒక విద్యార్థిగా, తెలంగాణ ఉద్యమ నాయకుడిగా, తెలంగాణ స్ఫూర్తి ఉన్నటువంటి వ్యక్తులుగా మేము తెలియజేస్తే ఆ నియంత నిరుద్యోగులుగా ఉద్యోగులు కావద్దు, కేవలం తమ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులే ఉద్యోగులు కావాలని చెప్పేసి ఉద్దేశంతో మాపై అనేకమైన అక్రమ కేసులను పెట్టడం జరిగింది. మేము చేసిన తప్పేంది? తెలంగాణ ఉద్యమంలో చేసినటువంటి పాదయాత్రను ఎన్నుకొని O U to K U to O U నిరుద్యోగ ఉద్యోగ మార్చ్ చేసినాం, లక్ష ఉద్యోగాల నోటిఫికేషన్. దానికి అప్పటి నాయకులు రావడం జరిగింది. ఇప్పుడు ముఖ్య ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ రావడం జరిగింది. అలాగే అప్పుడు పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి పొన్నాల లక్ష్మయ్య రావడం జరిగింది. బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు లక్ష్మణ్ రావడం జరిగింది. వీళ్ళందరూ వస్తుంటే అరే వీళ్ళందరూ మాకు ప్రతిపక్ష హోదాలు, మమ్మల్ని విమర్శిస్తారా, ఈ దొరను విమర్శిస్తారా అని చెప్పేసి మాపై అక్రమ కేసులు పెట్టి నిర్బంధించి ఎత్తుకోపోయి జైల్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ కొనసాగిస్తూనే ఈ యొక్క తెలంగాణలో ప్రతిపక్ష పాత్రని మేము పోషించడం జరిగింది. పోషించి అనేకమైన ఉద్యమాలని ప్రజాస్వామ్యంగా నిర్వహించి దొరతత్వాన్ని గద్దెదింపడం జరిగింది.
రైట్ శ్రీకాంత్ గారు, మీ